Hi guys, welcome to our channel. ఈరోజు మనం తెలుగు 7th class semester 2లో ఉన్న లెసన్స్ నుండి PRACTICE BITS అయితే చూద్దాం. ఫస్ట్ లెసన్ చూసుకున్నట్టయితే కప్పతల్లి పెళ్ళి. ఇక్కడ చూసుకున్నట్టయితే కప్పతల్లి పెళ్ళి పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి? ఆప్షన్ ఏ గేయం, ఆప్షన్ బి కథానిక, ఆప్షన్ సి గేయ కథ, ఆప్షన్ డి వ్యాసం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఏ గేయం. నెక్స్ట్, కప్పతల్లి పెళ్లి పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఆప్షన్ 1 పెళ్లి సంబరం, ఆప్షన్ బి నైతిక విలువలు, ఆప్షన్ సి ఆశావహ దృక్పథం, ఆప్షన్ డి ఆచారం సంప్రదాయం. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ డి ఆచారం సంప్రదాయం. కప్పతల్లి పెళ్లి పాఠం యొక్క కవి ఎవరు? Option A Vishnu Sharma, option B Chavali Bangaramma, option C Anantha Sharma, option D Chavali Bangarayya. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ బి చావలి బంగారమ్మ. వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పుడు కప్పలకు పెళ్ళిళ్ళు చేసేవారు. అలా చేయడం వలన వరుణ దేవుడు కరుణించి వర్షాలు కురిపిస్తాడనే నమ్మకాన్ని కలిగి ఉండేవారని చెప్పడం ఏ పాఠం యొక్క ఉద్దేశం? ఆప్షన్ ఏ కప్పతల్లి పెళ్ళి, ఆప్షన్ బి వర్షం కప్పలు, ఆప్షన్ సి కప్పల పెళ్ళి, ఆప్షన్ డి బంగారు కప్పలు. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ ఏ కప్పతల్లి పెళ్ళి. చావలి బంగారమ్మ గారి కాలం ఏది? Option A 1895 to 1968, option B 1896 to 1969, option C 1897 to 1970, option D 1898 to 1971. దీని యొక్క సరైన సమాధానం option C 1897 to 1970. Option C అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్, చావలి బంగారమ్మ ఎక్కడ జన్మించారు? ఆప్షన్ ఏ పశ్చిమ గోదావరి జిల్లా కొత్తపేట మండలం మోడేకుర్రు, ఆప్షన్ బి తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట మండలం మోదుకొండమ్మ గ్రామం, ఆప్షన్ సి పశ్చిమ గోదావరి జిల్లా నందిగాం మండలం మోదుకొండమ్మ గ్రామం, ఆప్షన్ డి తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట మండలం మోడేకుర్రు గ్రామం.
దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ డి తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట మండలం మోడేకుర్రు గ్రామం. ఆప్షన్ డి సరైన సమాధానం. నెక్స్ట్, 1930లో ఎవరి ద్వారా వీరి కవితలు వెలుగులోకి వచ్చాయి? ఆప్షన్ ఏ చిన్ని కృష్ణ వైతాళికులు, ఆప్షన్ బి ముద్దు కృష్ణ వైతాళికులు, ఆప్షన్ సి పెద్ద కృష్ణ వైతాళికులు, ఆప్షన్ డి పైవేవి కావు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ బి ముద్దు కృష్ణ వైతాళికులు. మంగారమ్మ కవితలు తెలుగు కవిత్వంలో వేటిని తీసుకొచ్చాయి? ఆప్షన్ ఏ కొత్త ఒరవడి, ఆప్షన్ బి సరికొత్త భావ వ్యక్తీకరణ, option C A and B, option D A మాత్రమే. దీని యొక్క సరైన సమాధానం option C A and B, అంటే కొత్త ఒరవడి, సరికొత్త భావ వ్యక్తీకరణ. మంగారమ్మ కవితలను 1958లో 42 కవితలతో ఏ పేరుతో సంకలనం చేశారు? Option A Kanchana Vipanchi, option B Bangaru Vipanchi, option C Chavali Vipanchi, option D కవితల విపంచి. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఏ కాంచన విపంచి. రథమెక్కి ఎవరు ముందుకు సాగిపోతున్నారు? ఆప్షన్ ఏ సూర్యుడు, ఆప్షన్ బి చంద్రుడు, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి వరుణుడు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ సి ఇంద్రుడు. పెళ్ళికి వచ్చిన బంధువులకు డాష్ చేయుట పూర్వకాలపు ఆచారం. ఆప్షన్ ఏ విసనకర్రలతో విసరడం, ఆప్షన్ బి భోజనాలు పెట్టడం, ఆప్షన్ సి అతిథి మర్యాద చేయడం, ఆప్షన్ డి పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఏ విసనకర్రలతో విసరడం. మంగళ వాయిద్యాలకు ఎవరు ఎలాంటి ధనం తీసుకోలేదు? ఆప్షన్ ఏ చంద్రుడు, ఆప్షన్ బి సూర్యుడు, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి వరుణుడు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ సి ఇంద్రుడు. ఇంద్రుడు రథచక్రాల వేగానికి అలాగే ఒత్తిడికి డాష్ పుట్టాయి. ఆప్షన్ ఏ ఉరుములు, ఆప్షన్ బి మెరుపులు, ఆప్షన్ సి పిడుగులు, ఆప్షన్ డి తుఫాను. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ బి మెరుపులు. బాణసంచ వెలితి లేదే పెళ్ళికి బహుబాగుగా చేసినారే అన్న పంక్తులు ఏ గేయంలోనివి? ఆప్షన్ ఏ పెళ్లి సంబరం, ఆప్షన్ బి వర్షాలు కప్పలు, ఆప్షన్ సి కప్పతల్లి పెళ్ళి, ఆప్షన్ డి పెళ్లి పండుగ.
దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ సి కప్పతల్లి పెళ్లి. క్రింది వాటిని జతపరచండి. ఆప్షన్ ఇక్కడ ఏవన్నీ చదువుతాను చూడండి. చేయి చేయి కలిపేద్దాం, వర్షపు నీటిని పట్టేద్దాం, చెరువులన్నీ నింపేద్దాం, మొక్కలెన్నో నాటేద్దాం, ప్రకృతి మాతను రక్షిద్దాం. ఇటువైపు బంగారు పంటలు పండిద్దాం, ఇంకుడు గుంతలు తవ్వేద్దాం, కరువు కాటకాలను తరిమేద్దాం, హాయిగా మనము జీవిద్దాం, భూగర్భ జలాలను పెంచేద్దాం. వీటిని మీరు మ్యాచింగ్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే చేయి చేయి కలిపేద్దాం మరియు దానికి సరైన సమాధానం ఇంకుడు గుంతలు తవ్వేద్దాం. చేయి చేయి కలిపేద్దాం, దానికి మ్యాచింగు ఇంకుడు గుంతలు తవ్వేద్దాం. నెక్స్ట్ వర్షపు నీటిని పట్టేద్దాం, దానికి సరైన ఆన్సరు ఊ చూడండి, భూగర్భ జలాలను పెంచేద్దాం. Last one. Next చెరువులన్నీ నింపేద్దాం, దీనికి మ్యాచింగ్ బంగారు పంటలు పండిద్దాం. నెక్స్ట్ మొక్కలెన్నో నాటేద్దాం, దీనికి సరైనది కరువు కాటకాలను తరిమేద్దాం. నెక్స్ట్ ప్రకృతి మాతను రక్షిద్దాం, హాయిగా మనము జీవిద్దాం. టెక్స్ట్ బుక్లో ఈ లెసన్కి సంబంధించే కాదు, ఏ లెసన్కి సంబంధించి ఒక చిన్నది కూడా మిస్ చేయకుండా అన్నీ కూడా జాగ్రత్తగా బిట్స్ లాగా తయారు చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, మీకే అర్థమై ఉంటుంది. ఎక్కడ కూడా బిట్స్ అనేది స్కిప్ చేయలేదు. ఎక్కడ చూద్దాం, మళ్ళీ జతపరచడం. గగనతలం అంటే ఏంటి? దీని యొక్క ఆన్సరు గగనతలం అంటే ఆకాశ మార్గం. నెక్స్ట్ పయనం అంటే ఏంటి? ప్రయాణం. ఈ చూడండి. శుభం అంటే ఏంటి? మంచి. కనకం అంటే బంగారం. కావిళ్ళు అంటే ఏంటి? నీళ్లు తేవడానికి ఉపయోగించేవి. వాడ అంటే వీధి. నెక్స్ట్ మళ్ళీ జతపరచడం. ఇవి పర్యాయ పదాలు. మాటలు అంటే ఏంటి? బంగారం అంటే ఏంటి? పెళ్ళి అంటే ఏంటి? ఇటువైపు చూసుకున్నట్టయితే వివాహం, పలుకులు, కనకం. మాటలు అంటే ఆప్షన్ బి పలుకులు, బంగారం అంటే ఆప్షన్ సి కనకం, పెళ్ళి అంటే ఆప్షన్ ఏ వివాహం. నెక్స్ట్ ప్రకృతి వికృతులు. ఇక్కడ ప్రయాణం, రథము, స్థలము, భత్యము. ఇటువైపు తలము, భత్యము, పయనం, అరథము. ప్రయాణం అంటే పయనం, రథము అంటే అరథము, స్థలము అంటే తలము, భత్యము అంటే భత్యము.
నెక్స్ట్ వ్యతిరేక పదాలు ఉన్నాయి. సఖ్యం, శుభం, నాడు, నేడు, అసఖ్యం, అశుభం. సఖ్యం అంటే దానికి ఆప్షన్ ఏంటవుద్ది? అశుభం, సారీ అసఖ్యం. ఆప్షన్ ఆ అవుతుంది, అసఖ్యం. శుభం అంటే అశుభం, నాడు అంటే నేడు. ఇవన్నీ కూడా ఆపోజిట్ వర్డ్స్. ధృతము అని దేనిని అంటారు? ఆప్షన్ ఏ నకారం, ఆప్షన్ బి సకారం, ఆప్షన్ సి మకారం, ఆప్షన్ డి యకారం. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ ఏ నకారం. ధృతము అనగా అర్థం నకారం. త్రికములు అనగా ఏమి? ఆప్షన్ ఏ ఆ, ఆ, ఈ. ఆప్షన్ బి ఆ, ఈ, ఏ. ఆప్షన్ సి ఈ, ఈ, ఉ. ఆప్షన్ డి ఉ, ఊ, రు. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ బి ఆ, ఈ, ఏ. ఆప్షన్ బి అనేది సరైన సమాధానం. రెండో ఆ, రెండో ఈ, రెండో ఏ. ఎచ్చోట పదాన్ని విడదీయండి. ఆప్షన్ ఏ ఏ ప్లస్ చోటు, ఆప్షన్ బి ఏ ప్లస్ చోట, ఆప్షన్ సి ఏ ప్లస్ చోటు, ఆప్షన్ డి ఏ ప్లస్ చోటు. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ సి ఏ ప్లస్ చోటు. నెక్స్ట్, పదాలను విడదీసినప్పుడు పూర్వపదం పరపదం రెండింటిలోనూ ఒకే పదం కనిపిస్తే దానిని ఏమంటారు? ఆప్షన్ ఏ ఆదేశం, ఆప్షన్ బి సవర్ణం, ఆప్షన్ సి ఆమ్రేడితం, ఆప్షన్ డి ఆగమం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ సి ఆమ్రేడితం. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ అనేది నేను ఎప్పుడు పోస్ట్ చేసినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఆమ్రేడితం కానిది ఏది? ఆప్షన్ ఏ చిట్ట చివర, ఆప్షన్ బి ఏమేమి, ఆప్షన్ సి పట్టపగలు, ఆప్షన్ డి అచ్చోట. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ డి అచ్చోటు. అచ్చోటు. 25th one, శ్రీనాథుని కంటే నన్నయ్య ముందువాడు. గీత గీసిన పదం ఏ విభక్తి ప్రత్యయం? కంటే అనేది ఏ విభక్తి ప్రత్యయం? ఆప్షన్ ఏ ద్వితీయ, ఆప్షన్ బి తృతీయ, ఆప్షన్ సి చతుర్థి, ఆప్షన్ డి పంచమి.
దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ డి పంచమి. వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. అపాయం, భయం, పరాజయం, విరామం వంటి సందర్భాలను చెప్పేటప్పుడు పదాల చివర ఏ ప్రత్యయం వస్తుంది? ఆప్షన్ ఏ కంటే, ఆప్షన్ బి యొక్క, ఆప్షన్ సి పట్టి, ఆప్షన్ డి వలన. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ డి వలన. నెక్స్ట్, ఇతరములు, పూర్వములు, పరము, అన్యము మొదలైన అర్థాలు వచ్చినప్పుడు ఏ ప్రత్యయం వస్తుంది? ఆప్షన్ ఏ కన్నా, ఆప్షన్ బి కంటే, ఆప్షన్ సి ఎందుకు, ఆప్షన్ డి యొక్క. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ బి కంటే. నెక్స్ట్, స్వర్గ ప్లస్ అధినాథుడు ఏ సంధి? ఆప్షన్ ఏ సవర్ణ దీర్ఘ, ఆప్షన్ బి వృద్ధి, ఆప్షన్ సి గుణ, ఆప్షన్ డి యనాదేశ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఏ సవర్ణ దీర్ఘ సంధి. పరవశము ప్లస్ అవును ఏ సంధి? ఆప్షన్ ఏ అత్వ, ఆప్షన్ బి ఉత్వ, ఆప్షన్ సి ఇత్వ, ఆప్షన్ డి గుణ. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ బి ఉత్వ సంధి. ఉత్వ సంధి ఏది? ఆప్షన్ 1 మెరుపులు ప్లస్ అమ్మ, ఆప్షన్ బి రథము ప్లస్ ఎక్కి, ఆప్షన్ సి శుభము ప్లస్ అన్న, ఆప్షన్ డి పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. పైవన్నీ కూడా ఉత్వసంధికి చెందుతాయి. నెక్స్ట్ విభక్తులకు సంబంధించి జతపరచడం. ను అనేది ఏ విభక్తి? ఇక్కడ మనకి 7 ఉంటాయి కదా, ఆ 7కి సంబంధించి ఇవ్వడం జరిగింది, ప్రాక్టీస్లా ఉంటుందని చెప్పి. ను అన్నది ఏ సంధి, సారీ ఏ విభక్తి, చే అన్నది ఏ విభక్తి, కొరకు ఏ విభక్తి, కంటే, లో, నందు, ఓయి ఇవన్నీ కూడా మ్యాచింగ్ చేయండి, నేను ఆన్సర్స్ చెప్తాను. ను అనేది ఏ విభక్తి అండి? ఆప్షన్ ఈ ద్వితీయ విభక్తి. చే అనేది ఏ విభక్తి? తృతీయ విభక్తి. కొరకు అనేది ఏ విభక్తి? కొరకున్ ఖై, కొరకున్ కై చతుర్థి విభక్తి. కంటే వలనన్ కంటెన్ పట్టి ఏ విభక్తి? పంచమి విభక్తి. లో, లో అనేది ఏ విభక్తి? షష్ఠి విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్. నందు అనేది ఏ విభక్తి? అందునన్ సప్తమి విభక్తి. ఓయి అన్నది ఏ విభక్తి? సంబోధన ప్రథమ విభక్తి.
నెక్స్ట్, మామిడేల పూచు మందు వేసంగిని బాలుడేల పోవు పశువుల వెంట రాజుసేన నేల రహిజేర్చుచుండును మాట నొక్క మాట ముద్దు ముద్దు కృష్ణ. దీనికి సమాధానం ఏమిటి? ఆప్షన్ ఏ కాయ, ఆప్షన్ బి పండు, ఆప్షన్ సి రక్షణ, ఆప్షన్ డి పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే కాయ. నెక్స్ట్, నేను మీతో స్నేహం చేస్తూనే వెనుక నుంచి మీ మీద విషాన్ని కక్కుతూ చాప కింద నీరులా విస్తరించి మొత్తం ఈ భూమిని నా సంచిలో వేసుకుని పోతాను అని అన్నది ఎవరు? ఆప్షన్ ఏ మద్యపానం, ఆప్షన్ బి నది, ఆప్షన్ సి కాలుష్యం, ఆప్షన్ డి పాలిథిన్. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ డి పాలిథిన్. పాలిథిన్ యొక్క స్థావరాలు ఏవి? ఆప్షన్ ఏ కాలువలు, ఆప్షన్ బి చెత్త కుప్పలు, option C A and B, option D A మాత్రమే. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ సి ఏ మరియు బి, అంటే కాలువలు, చెత్త కుప్పలు. పాలిథిన్పై ఎక్కువ పెట్టిన అస్త్రాలు ఏవి? ఆప్షన్ ఏ గుడ్డ సంచులు, ఆప్షన్ బి కాగితపు సంచులు, ఆప్షన్ సి గోనె సంచులు, ఆప్షన్ డి పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్, పాలిథిన్ భూతం పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఆప్షన్ ఏ పర్యావరణ స్పృహ కల్పించడం, ఆప్షన్ బి దేశం సంరక్షణ, ఆప్షన్ సి వాతావరణ సంరక్షణ, ఆప్షన్ డి పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ ఏ పర్యావరణ స్పృహ కల్పించడం. దీని యొక్క ఇతివృత్తం ఏంటి? పర్యావరణ స్పృహ కల్పించడం. నెక్స్ట్, పాలిథిన్ పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి? ఆప్షన్ ఏ ఏకపాత్రాభినయం, ఆప్షన్ బి ద్విపాత్రాభినయం, ఆప్షన్ సి పాలిథిన్ భూతం, ఆప్షన్ డి బి మాత్రమే. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఏకపాత్రాభినయం. ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం. ప్రక్రియ ఏమిటి? ఏకపాత్రాభినయం. సో దీనికి సంబంధించిన ఆన్సర్స్ అనేవి ఎక్కడున్నాయి? నెక్స్ట్ లెసన్ చూసుకున్నట్టయితే 8th lesson యథ. సో సేమ్ 7th lesson లాగే ప్రతి బిట్ కూడా కంప్లీట్, అంటే మొత్తం కూడా కంప్లీట్గా ఆ లెసన్లో ఉన్న కంప్లీట్ బిట్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే తెలుగుకు సంబంధించి అంటే ఫస్ట్ నుండి సెవెంత్ వరకు టోటల్ చూసుకున్నట్టయితే 2346 బిట్స్ అయితే మీకు అయితే కవర్ చేయడం జరుగుతుంది. ప్రతి లెసన్ నుండి ప్రతి బిట్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో దీని యొక్క కాస్ట్ ఎంత అంటే 100 రూపీస్. సో మీరు సెవెంత్ క్లాస్ ఈ బిట్స్ చూసాక మీకు అర్థమై ఉంటుంది కదా, పాఠంలో ప్రతి ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు 1 to 7th class bits అయితే కొనాలి అనుకుంటే 100 రూపీస్. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా నెంబరు, 6303739862కి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. తెలుగు బిట్స్ అని మేమైతే ప్రొవైడ్ చేస్తాం. 100 రూపీస్ బిట్స్ ఎవరైనా కొనాలి అనుకుంటే so please contact. 7th class bits మీకు ప్రొవైడ్ చేయడానికి కారణం అంటే మీకు ముందు శాంపిల్ బిట్స్ అనేది ప్రొవైడ్ చేయాలి కాబట్టి సో ఎలా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. 1 to 7th class total చూసుకున్నట్టయితే ఎన్ని అంటే 2346 బిట్స్ ఓన్లీ మీకు 100 రూపీస్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you, thanks for watching.